Hi friends, welcome to Lavanya Kadari. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి ఆషాడంలో మైదాకు పెట్టుకుంటారు కదా, సో మేము కూడా మైదాకు పెట్టుకోవడానికి మైదాకు తెంపుకుందామని ఎక్కడికైతే వచ్చాము.
మస్తు పెద్దగా ఉన్నది కదా. మా గీతమ్మ మైదాకు తెంపుతుంది.
సో మా కమ్యూనిటీ దగ్గర అయితే ఒక చెట్టు ఉంది. సో తెంపుకోవడానికి అయితే గీత నేను ఇద్దరం వచ్చాము. సో నేను కొంచెం వీడియో తీస్తుంటే గీత తెంపుతూ ఉంది. సో తెంపిన తర్వాత ఇంటికైతే వచ్చేసాము. సో మేము ఈవినింగ్ వెళ్ళినాం 5:30కి. ఇప్పుడైతే గీతనైతే మైదాకైతే తెంపుతూ ఉంది. సో మేము కొమ్మలు ఇచ్చి తీసుకొచ్చుకున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత దువ్వుకుందామని అనుకున్నాం. సో అక్కడైతే ఒక ఆమె వచ్చి కొమ్మలు తెంపకండి, ఓన్లీ ఆకే తీసుకోండి అని చెప్పింది. ఫస్ట్ మేము కొమ్మలు తెంపినవి అయితే ఇంటికి వచ్చిన తర్వాత దూస్తూ ఉన్నాం. సో ఆకు కొంచెమే తెంపినాం, ఎంతసేపు అని తెంపుతాం, ఆకు తెంపాలంటే చాలా టైం పడుతుంది కదా. మా పిల్లలు అయితే పార్కులోనే ఉన్నాడు, మళ్ళీ ఏడుస్తారేమో అని కొంచెం తెంపుకున్నాం. మిగతా మండలు ఇచ్చుకున్నాం కదా ఫస్టే. సో అవి ఇంటికి వచ్చినాక అయితే దూసుకున్నామని అయితే వచ్చినాం. సో గీత మిక్సీ పట్టించింది, నాకు కొంచెం తనకు కొంచెం. సో మేము పిల్లలు నేను ముగ్గురం అయితే పెట్టుకున్నాం. సో గీత ఉన్ను అభి కూడా పెట్టుకున్నారు చూడండి ఫ్రెండ్స్.
మేము మైదాకు పెట్టుకుంటున్నాం.
అవును ఫ్రెండ్స్.
చందమామ
చందమామ కాళ్ళకు కూడా పెట్టు.
కాళ్ళకి పెట్టుకోవద్దు, ఓన్లీ గర్ల్సే పెట్టుకుంటారు కాళ్ళకి.
అవునా? ఓకే. తమ్ముడు పెట్టుకున్నాడు.
తమ్ముడు చిన్నోడు కాబట్టి పెట్టుకున్నాడు కాళ్ళకి.
ఓకే.
నువ్వు పెద్దగా అయినావు కదా, అందుకనే నువ్వు చేతులకు మాత్రమే పెట్టుకోవాలి.
ఓకే.
ఓకే.
మమ్మీ ఇంకా చాలు.
ఈ చేయికి పట్టు.
కాదు, ఈడ ఈడ ఈడ
అక్కడ కూడా పెట్టాలా? మరి నాకద్దా?
తమ్ముడు కూడా అన్న పెట్టుకున్నాడు.
మరి నాకు కావాలి కదా.
ఎప్పుడైనా మళ్ళీ తీసుకొస్తే నీకు పెట్టుతా నేను.
మీరేమన్నా ఆడపిల్లలా?
మరి నేనే చేస్తా.
నువ్వు ఆడపిల్లవా? ఆడపిల్లవా? ఓహో. మైదాకు నువ్వెందుకు పెట్టుకుంటాను?
నేను పెట్టుకుంటా.
ఆడపిల్లలు అయితేనే మైదా పెట్టుకుంటారు.
నేను పెట్టుకుంటాను అంతే.
అంతే అంటే
కొంచెం ఉంది.
ఉండని.
ఓకే.
ఆషాఢంలో మైదా పెట్టుకుంటారే. ఆషాఢంలో, శ్రావణంలో ఎన్నిసార్లు అయినా పెట్టుకుంటారు మైదాకు, తెలుసా?
అవునా? నాకు మైదాకు అంటే ఇష్టం.
మైదాకు అంటే ఇష్టమా?
కడుక్కోవద్దు అది ఇప్పుడే.
ఇప్పుడే కడుక్కోవద్దు, ఫుల్ సేపు ఉంచుకోవాలి. మమ్మీ.
కొన్ని వేరే నీళ్ళు కూడా పోసుకోవాలి.
మమ్మీ, నీకు ఆల్రెడీ డాడీ పెట్టేసిండు కదా.
దాయి అను, దాయి.
డాడీ. మమ్మీ. అన్నయ్యది పోతుంది, వెనక జరుగు నువ్వు. ఈ నువ్వు ఆల్రెడీ పెట్టుకున్నావు కదా. ఇటు పట్టు, ఇంకో ఫింగర్ ఉన్నది కదా. ఇంకెక్కడికి వస్తారు ఇద్దరు? చేతులు దూరం పెట్టు.
నాకు.
నీకు పెడతా.
మమ్మీ.
మమ్మీ.
తమ్ముడు, తమ్ముడు అన్న. నేను పెడతానా?
పెడతావు. అన్నయ్యకి పెట్టినాక నీకే. రైట్ లే.
ఇక్కడ ఉంది.
ఏం కాదు, అటు పెట్టుకోవద్దు, ఓన్లీ ఇటే పెట్టుకోవాలి.
నేను ఇటు కూడా పెట్టుకుంటా.
అటు పెట్టుకోరు డాడీ.
తమ్ముడు ఇటు పెట్టిండు డాడీ.
ఒక్కరికి అయిపోయినాక ఒక్కరికి. చీ ఏం పెట్టుకుంటాను?
జై.
చీ ఏం పెట్టుకుంటాను?
జై. వావ్. జై.
ఏం పెట్టుకుంటాను చేయికి?
జై.
చేయికి ఏం పెట్టుకుంటాను? చేయి జై పెట్టుకున్నాడు కానీ నువ్వేం పెట్టుకుంటాను?
జై.
ఇదేంటిది? మైదాకా? శ్రీ ఏం పెట్టుకుంటాను?
నాయ్.
మైదాకా? ఎందుకు పెట్టుకుంటాను?
ఒక్కో.
ఎందుకు పెట్టుకుంటాను? మంచిగా చదువుకోవాలనా? అవునా? ఆహా.
బుజ్జి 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 బుజ్జి. జై జై జై.
జాన్ జాన్ చెప్పు శ్రీ.
Johnny, Johnny, yes, Papa. Eating sugar, no, Papa. Telling lies, no, Papa. Open your mouth, ah, ah, ah.
Shri చెప్తాడు ఇప్పుడు. శ్రీ చెప్పు.
Babu, ah, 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 Babu, ah, ah,
కూ చుక్ చుక్ చెప్పు.
Ah. చుకు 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 ట్రైన్ వస్తుంది. పక్క పక్క.
నువ్వు పక్కకు జరుగు ఫస్ట్, అక్కడ నుంచి ఇటు జరుగు వెనుకకి.
పక్కకు పక్కకు జరగండి, ఆగినాక ఎక్కండి. చోటో పాప ఏడవకు, లడ్డు మిఠాయి తినిపిస్తా, పల్లటి పాలు తాగిస్తా.
తాగిస్తా.
చుక్ చుక్కు చుక్కు చుక్కు.
చుక్కు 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 చుక్కు.
ట్రైన్ వస్తుంది.
వస్తుంది.
ఆగినాక ఎక్కండి. చూచో పాప ఏడవకు,
లడ్డు మిఠాయి తినిపిస్తా, లడ్డు మిఠాయి తినిపిస్తా. ఇటు పట్టు, ఇటు పట్టు, ఇటు పట్టు. ఇగో శ్రీ ఇట్లా పట్టు. శ్రీ ఇగో ఇట్లా పట్టు. ఇటు చూడు.
ఇంగో ఇట్లా ఇటు.
మొత్తం పొడగొట్టుకుంటాను ఇప్పుడే.
తమ్ముడు ఇట్లా పెట్టుకున్నాం కదా, ఇట్లా పెట్టు, ఓకేనా తమ్ముడు? నన్ను చూడు, ఇంగో.
శ్రీ చూపిస్తారు ఇప్పుడు. ఎటు చూపి, ఇటు చూపి. సూపర్ సూపర్ శ్రీ సూపర్.
ఇప్పుడు నేనే, ఇప్పుడు నేను
డాడీ చూపి, ఇట్రా ఇక్కడ కూర్చో.
కొంచెం దగ్గరకు రాలే.
మైదాకు ఎందుకు పెట్టుకుంటారు చెప్పు?
నాకు తెలుసు,
అమ్మాయిలు ఎందుకు పెట్టుకుంటారు? మంచి హస్బెండ్ రావాలి అని పెట్టుకుంటారు. మరి అబ్బాయిలు ఎందుకు పెట్టుకుంటారు?
మంచిగా చదవాలని.
మంచిగా చదవాలని పెట్టుకుంటారా? అవునా?
అవును.
అరే నాకు తెలియదు డాడీ. నీకు మంచిగా చదువు రావాలని పెట్టుకుంటానవా?
అందరికంటే
శ్రీ కడుక్కుంటాడు. ఎందుకు పెట్టమన్నాడు ఉత్తగా? మైదాకు వేస్ట్.
నేను ఇప్పుడే అది కట్టుకోను.
కడుక్కుంటే దెబ్బలు అవుతాయి.
ఇంకా ఇవన్నీ ఉన్నాయి ఇట్లా వచ్చినట్టు కదా. ఫస్ట్ ఈడుంచాలి ఈడికి అంతే. ఇది ఎండిపోతుంది మమ్మీ. ఇదేమో ఇప్పుడే వెళ్తాను కాబట్టి ఎండిపోతలేదు.
మేడం ఎందుకు మైదా పెట్టుకున్నావు అంటే ఏమంటావు?
నేను మంచిగా రాసుకుంటున్నాను అని చెప్తా.
నేను మంచిగా చదువుకోవాలని పెట్టుకున్నా అని చెప్తావా?
అది ఎప్పుడైనా తగ్గిపోతే అప్పుడు.
మీ స్కూల్ పేరు ఏం పేరు?
నేను చెప్పను,
ఎందుకు చెప్పు?
నీకు ఆధార్ తెలుసు.
నాకు ఆల్రెడీ తెలుసా? మళ్ళీ ఒకసారి చెప్పచ్చు కదా.
ఎందుకు? Wow wow kiss.
ఓ Wow కిడ్సా? Which class are you? Which class?
No,
Which class?
I don't know.
You don't know?
Yes.
You are PP2 PP1?
PP2.
PP2?
Yes.
What is your father name? Father ఎవరు?
Father, Mahender.
What is your father name?
Mahender.
What is your mother name?
Lavanya.
What is your brother name?
Srigit.
What is your name?
Jagit.
One spelling చెప్పు.
One spelling country spelling, four spelling, 10 spelling like 10 spelling దాకా రావు.
ఓకే, వన్ స్పెల్లింగ్ అయితే చెప్పు.
ఓకే, ఇంకా TWO2 కూడా వచ్చు.
ఫస్ట్ వన్ స్పెల్లింగ్ చెప్పు.
ఓన్లీ 1, TPO2 అంతే.
అంతేనా?
ఇంతకన్నా మంచిన్నాయి ఇంకా.
అంతే అంతే వచ్చినాయా?
కానీ 3 స్పెల్లింగ్ నేర్చుకున్నప్పుడు అది నాకు ఎప్పుడు డిలీట్ అయిపోతుంది.
ఓహో. ఎప్పుడు డిలీట్ అయిపోతుందా? ఎల్లకెళ్ళి డిలీట్ ఆహా,
3 స్పెల్లింగే, ఒక 3 స్పెల్లింగే డిలీట్ అయిపోతుంది
ఎల్లకెళ్ళి డిలీట్ అయిపోతుంది.
ప్లేన్ నుంచి.
అవునా? ఓకే.
అందుకే నేను నైట్లో రాను.
ఫోన్ తక్కువ చూస్తే, టీవీ తక్కువ చూస్తే బాగా డిలీట్ కాదు బ్రెయిన్ నుంచి.
ఓకే, చూడు నాన్న,
అందరు నువ్వు పెట్టుకున్నావా? డాడీకి వెళ్తానావా?
కొంచెం డాడీ నాకు పెడతాడట ఇప్పుడు.
ఓకే
డాడీ పెట్టవా?
డాడీ, మమ్మీకి పెట్టు.
ఉమ్,
ఇంకా నువ్వే పెట్టాలి మమ్మీకి.
ఉమ్.
మమ్మీకి పెట్టుతుండ ఇంకా.
మా పిల్లలకి పెట్టడం అయిపోయింది. ఇప్పుడైతే మా ఆయన నాకు పెడుతుండు. సో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే like, share, comment and subscribe to Lavanya Kadari. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో నేను మైదాకు పెట్టుకుంటా ఉంటే శ్రీహిత్ అయితే మొత్తం మైదాకు తీసుకొని పిసుకుతూ ఉన్నాడు. అందుకే నాకు కోపం వస్తుంది. నాకేం లేదు, చేయికైనా వస్తారా రాదా పెట్టుకొని అని అంటే మొత్తం తీసి పిసికి పిసికి పెట్టుకుంటూ ఉండు చేయికి. ఈ చేయికి అయింది రెండు చేతులకి, జైకి రెండు చేతులకి, శ్రీకి రెండు చేతులకి అయింది. ఇంకా కొంచెం ఉంటే కాళ్ళకి అట్లా కొంచెం మూసుకుందాం అనుకుంటే అది కూడా ముంచేలా లేడనేసి శ్రీ తీయకు తీయకు అని చెప్పినా వినట్లే. జై అయితే సాంగ్ పాడుతుండు, డీజే టిల్లు అనుకుంటా. సో ఇలా అయితే మేము మైదాకైతే పెట్టుకున్నాము. మీరు కూడా ఇలానే పెట్టుకుంటారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలతో వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫోటో వీడియో. మైదాకి ఎట్లా పెట్టుకోవాలి శ్రీ? అట్లా ఒత్తుకోవాలా? చందమామ పెట్టుకోవాలా? అట్లా పెట్టుకోవాలా? ఓహో, నువ్వే పెట్టుకున్నావా అది? నువ్వే పెట్టుకున్నావా?
ఎవరు చందమామ ఎవరు పెట్టిల్లు? డాడీ పెట్టిండా? ఇది ఎవరు పెట్టిల్లు? నువ్వే పెట్టుకున్నావా? నాకు పెడతావా? పెట్టు మరి, పెట్టు పెట్టు. చీనాకు మైదా పెడతాడు. ఏ శ్రీనాకు మైదా పెడతాడు. పెట్టు డాడీ పెట్టు. చీనాకు మైదాకు పెడతాను చూడు. అట్లా పెట్టాలా? సూపర్ ఉన్నదా? ఇట్లా పెట్టు, చూపి, అక్కడ చూపి, డాడీకి చూపి.
సూపర్.
నాకు
నీకు ఏది?
నాకు.
నీకు చూపి చూపి చూపి.
నేను కట్టుకుంటా.
తీసుకో, కొంచెం తీసుకో.
Okay daddy, can go.
Photo Photo.
Okay.
Like, share, comment and subscribe to Lavanya Kadari. Video ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my videos. Bye friends.